ఇక శీతాకాలం అయిపోయి ఎండలో ముదురుతున్నాయండి. బెండ, చెట్టు చిక్కుడు, ఇలా రకరకాల తీగజాతి మొక్కలు, కాయగూర మొక్కలు ఇవన్నీ కూడా మడుల కింద వేసుకుంటున్నానండి. అంటే మడులు అంటే మడిని కాదు, ఇదిగోండి టబ్స్ ఉంటాయి కదా, ఇదేమో గోరుచిక్కుడు అనమాట. ఇటువంటి టబ్స్లోను బరబాటి అని ఇప్పుడు మీకు చూపిస్తున్నది బరబాటి. ఇలాగ ఇవన్నీ కూడా చిన్న చిన్ని ఆ టబ్స్లోనూ లేకపోతే కుండీల్లోనూ వేసుకునండి. అవి కొంచెం ఎదిగాక ఇది బేరండి. మనం నాటుకుంటే ఆ మొక్కలు ఒకసారి అంటే ఇది ఇదేమో కాకరండి. మనం విడివిడిగా చిన్న చిన్న కంటైనర్స్లోనూ లేదంటే ఇలా పాట్స్లోనూ పెంచుకునండి. అవి కొంచెం ఎదిగాక మనం వేసుకుంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. ఇది బంతే అండి, నేను ప్రత్యేకంగా వేయలేదు. మట్టి మిశ్రమం కలిపినప్పుడు వచ్చినట్టుంది, చక్కగా వస్తున్నాయండి, నారు తయారైపోతుంది. ఇదేమో పొట్లండి. ఇలాగ ఇటు ఆ తీగజాతి మొక్కలు, కాయగూర మొక్కలు అంటే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద కంటైనర్స్లో వేస్తే అవి మొలిచే వరకు కూడా మనకి చూసుకోవడానికి వాటికి ఇబ్బందిగా ఉంటుంది కదా అని నేను ఇలాగ చిన్న చిన్ని వాటిల్లో వేసేసుకుంటాను అనమాట. ఇది అల్లం అండి. ఈ అల్లాన్ని ఇక హార్వెస్ట్ చేయాలి. అల్లం కొంచెం ఎండిపోయాక హార్వెస్ట్ చేస్తే బాగా దుంప ఊరుతుందండి. చామ కూడా అంతే.